ఇడ్లీలో సాంబార్ మా ఉంది కదా సాంబార్. ఇడ్లీ మా అమ్మ చేసే ఇడ్లీ ఫ్రెండ్స్ బాగుంటాయి, స్మూత్ చేస్తుంది, బాగా చేస్తుంది. చూడు ఎంత బాగా చేస్తుందో, అమ్ముతుంది అనమాట టిఫిన్ అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని డబ్బాలన్నీ ఇక్కడ పెట్టుకుంది. అంటే ఇది పంచ అనమాట.
దా కూర్చో.
అబ్బా పెట్టుకో, మాకు సొక్కేసుకున్నా బాగా
ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్ మా చెల్లి. బాయ్ చెప్పండి. ఏం చెప్పు, చున్నీ లేనప్పుడు కానీ చెప్పలేము, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్. టీ పెట్టడానికి వెళ్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడు మా చెల్లి. వస్తున్నా టీ వెనక ఎట్ట పెట్టిద్దో చూద్దాం మా చెల్లి. మా పాప అయితే పడుకుంది. డైరెక్ట్ ఇంకా డబ్బింగ్ ఏం చెప్పట్లేదు.
సునీతోళ్ళమ్మా, నేనేం చూస్తానే.
ఇది మన పెట్టు చెప్పండి, పెట్టు చెప్పండి.
ఏమో ఎక్కడ
బయట పెట్టు.
మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ తెమ్మనమ్మా మంచి అదేమో.
ఇప్పుడైతే క్రిస్మస్ క్లీనింగ్ అనమాట. లేట్ నువ్వెప్పుడు క్లీనింగ్
ఆమె ఫోన్ ఎత్తడం లేదు.
చేయవా?
ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ పంపిస్తాను చెప్పు.
మొత్తాన్ని జాబ్ వచ్చింది అయితే చిన్న కంగ్రాచులేషన్స్.
నేను ఎన్నిసార్లు చెప్పింది, ఫోన్ ఎత్తకపోవడం ఇప్పుడు 15 రోజులు.
ఈ అంట్లన్నీ మా అమ్మ కడిగిందనమాట. నేనైతే ఏం చేయలేదండి. మా అమ్మ అన్నీ నీట్గా సర్దుకుంటుంది ఇల్లంతా. బాగా లేకపోయినా జలుబు చేసింది పాపం మా అమ్మకి, అయినా మొత్తం సర్దుకుంటుంది నీట్గా. సరే అంట్లన్నీ కడిగి సర్దుతుందండి ఇప్పుడే. ఇంకా బయట అయితే ఇక్కడ చూసే ఇక్కడ స్టాండ్ ఇల్లంతా సర్దుతుంది అనమాట. లేట్ అయిందనమాట ఇప్పుడైతే.
చూసారు బిందెలు ఇంక ఇవన్నీ అయితే ఇక్కడ ఎండలో ఆరబెట్టారనమాట. చూసారు ఇక్కడ ఈ డబరా డేక్షాలు ఇవన్నీ ఇక్కడ బట్టలు ఇంకా అవన్నీ అన్నీ ఉతికేసింది, బెడ్షీట్లు ఇవన్నీ. నేనైతే సాంబార్ చేస్తున్నాను ఇప్పుడు. మా నాన్న అయితే ఇక్కడ మిషన్ కుడుతున్నాడు షర్ట్లు బట్టలు పండక్కి.
ఎవరు?
వీడియో
అయిపోయిందిలే, అయిపోయింది. ఇది ఎక్కియే ఏమ్మా, ఇది ఎక్కించరా. ఒక్కటి అయిపోయిందిలే, ఒక్కటి కూర్చో లేస్తాను.
వేసినాను, ఇప్పుడు వేసిన
వాటి డబ్బులు కూడా వేసారు ఉప్పు.
దబ్బరల్లో కూడా వేసిన.
అన్న నేను లేస్తాను, లేస్తానుండే నువ్వు ఊరక ఒక్కటే కొట్టుని అయిపోయిందిగా.
ఖాళీ లేదు 2 బుట్టాలి. నారి నిద్ర రావట్లేదా? టైం ఎంత? 2 అయింది ఇప్పుడు. పడుకో రిషికా. ఓ చిన్నాడు రిషికోడు, ఓ చిన్ని పాప, నిద్ర రావట్లేదా? నా నిద్ర వస్తుంది మరి. బజ్జో బజ్జో. అమ్మ కుక్కలు చూడు మురుగుతున్నాయి, బౌ బౌ అంటున్నాయి. ఓ రిషికోడు, ఓ చిన్ని పాప, పండుకోమ్మాయి. ఓ చిన్న పాప అందరు నిద్రపోతున్నారు చూడు. అమ్మమ్మ తాత మన ఇద్దరమే మేలుకొని ఉంది రిషిక. ఓ రిషికోడు, ఓ చిన్నారి పాపలు, ఓ చిన్నారి పాప, ఓ రిషికోడు, చిన్నారి ఆడుకుంటున్నావా? సరే ఆడుకో అయితే, నీకోసం మేల్కొని ఉంటాలే నేను. ఆడుకో ఆడుకో. ఏం లెక్క పెడుతున్నావు వేర్లు? అబ్బా బాగున్నాయి గోర్లు, బాగా పెంచావుగా గోర్లు. ఓ రిషికోడు, చిన్నారుడు.